మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతాపారాయణానికి హృదయపూర్వక స్వాగతం. GnanaYogam ముప్పై రెండవ శ్లోకం. ఏవం బహువిధా యజ్ఞా వితతా బ్రహ్మణో ముఖే కర్మజాన్ విద్ధి తాన్ సర్వానేవం జ్ఞాత్వా విమోక్షసే. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి యజ్ఞము యొక్క స్వభావాన్ని గురించి, యజ్ఞ ఆచరణ వల్ల కలిగే ఫలితాన్ని గురించి తెలియజేస్తూ ఉన్నాడు. ఏవం బహువిధా యజ్ఞా వితత బ్రహ్మణో ముఖే, బ్రహ్మణో ముఖే, ఆ పరబ్రహ్మ ముఖము నుంచి వెలువడినటువంటి వేదంలో ఏవం బహువిధా యజ్ఞా వితత, అనేక రకాలైనటువంటి యజ్ఞాల గురించి సవిస్తరంగా తెలపబడింది. అంటే వేదాలు యజ్ఞాల గురించి, అనేక రకాల యజ్ఞాల గురించి తెలియజేస్తూ ఉన్నాయి. కర్మజాన్ విద్ధి తాన్ సర్వానేవం జ్ఞాత్వా విమోక్షసే. ఆ యజ్ఞములన్నీ కూడా కేవలం మాటలతో మాట్లాడటానికో వినడానికో ఉద్దేశింపబడినవి కావు. కర్మల ద్వారా, ప్రయత్నము ద్వారా చేయదగినట్టివి, ప్రతి వ్యక్తి అనుష్ఠింపదగినట్టివి. కాబట్టి యజ్ఞములు కర్మల వల్ల పుట్టినవి. కర్మాచరణము వల్లనే యజ్ఞము నిర్వహింపబడుతుంది. ఈ విధంగా నీవు తెలుసుకున్నట్టయితే విమోక్షసే, ఈ భవబంధాల నుండి ముక్తిని పొందుతావంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి మనం మొదట యజ్ఞము అంటే ప్రతి ఒక్కరూ అనుష్ఠించాల్సింది ఇంద్రియాల ద్వారా, దేహం ద్వారా, మనస్సు ద్వారా, బుద్ధి ద్వారా ఆచరింపదగినటువంటి, ప్రతి వ్యక్తి తన స్వప్రయత్నము చేత అనుష్ఠింపదగినట్టిదే యజ్ఞము. కేవలం వినడానికి ఉద్దేశించిందో మాట్లాడడానికి ఉద్దేశించిందో కాదు. యజ్ఞం అంటే పని, సత్కర్మ. మరి మానవులు లోకోభిన్న రుచి అంటాం. రాజుకు నచ్చింది రంభ అంటాం. అంటే వ్యక్తి యొక్క స్వభావాలు మనిషికి మనిషికి మారుతూ ఉంటాయి. కాబట్టి కేవలం ఒకే రక యజ్ఞ ఒకే రకమైన యజ్ఞాన్ని కాకుండా భగవంతుడు వేదాల ద్వారా అనేక రకాలైనటువంటి యజ్ఞాలను విభిన్న మానవుల యొక్క స్వభావాలను అనుసరించి వివిధ రకాల యజ్ఞాలను ఉపదేశించడం జరిగింది.
శ్రీకృష్ణ పరమాత్మ కూడా అర్జునుడికి పన్నెండు రకాల యజ్ఞాలను ఉపదేశించినట్లు మనం గత శ్లోకాలలో చెప్పుకున్నాం. ఒకసారి గుర్తు చేసుకున్నాం. ఒకటి దైవ యజ్ఞం. భగవంతుణ్ణి భక్తితో ధ్యానించటమే దైవ యజ్ఞం. బ్రహ్మయజ్ఞం రెండవది. తత్వ విచారణ చేత చిత్తమును బ్రహ్మము యందు విలీనము చేయటమే బ్రహ్మయజ్ఞం. మూడు ఇంద్రియ సంయమ యజ్ఞం. సంకల్ప బలము చేత ఇంద్రియ నిగ్రహాన్ని సాధించడమే ఇంద్రియ సంయ సంయమ యజ్ఞం. నాలుగు శబ్దాది విషయ నిరోధ యజ్ఞం. విషయాసక్తిరహితంగా విషయ త్యాగముతో చిత్తవృత్తులను నిరోధించటమే శబ్దాది విషయ నిరోధ యజ్ఞం. ఐదు మనోవిగ్రహ మనోనిగ్రహ యజ్ఞం. ఆత్మ విచారణ ద్వారా తత్వజ్ఞానాన్ని తెలుసుకోవడం ద్వారా మనస్సుని సంయమన స్థితికి మనోనిశ్చలతని సాధించటమే మనోనిగ్రహ యజ్ఞం. ఆరు ద్రవ్య యజ్ఞం. ద్రవ్యం అంటే ధనం. న్యాయ మార్గంలో ధర్మ మార్గంలో ఆర్జించినటువంటి ధనాన్ని, వస్తువులను సత్పాత్రులకు దాన ధర్మాల ద్వారా అందజేయటమే ద్రవ్యయజ్ఞం. కేవలం ధనమైన సంపదలైన వస్తువులైనా మనం అనుభవించడానికే కాదు, లోకంలో ఉన్నటువంటి సత్పాత్రులకు అవసరమైన వారికి దాన ధర్మాల రూపేణ ఇవ్వటం కూడా యజ్ఞము. తపోయజ్ఞం ఏడవది. వ్రతాలు ఉపవాసాల ద్వారా ఈ ఇంద్రియాలను మనస్సుని తపింపజేయటమే తపోయజ్ఞం. ఎనిమిది యోగ యజ్ఞం. యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి, ఈ Ashtanga యోగం పతంజలి ద్వారా తెలుపబడినటువంటి అష్టాంగ యోగాన్ని ఆచరించటమే యోగ యజ్ఞం. తొమ్మిది స్వాధ్యాయ యజ్ఞం. వేదాలను పఠించటం, సద్గ్రంథాలను అభ్యసించటం, శాస్త్ర అధ్యయనం, ఇది స్వాధ్యాయ యజ్ఞం. అవి రామాయణ భారత ఇతిహాసాలు కావచ్చు. అలాంటి సద్గ్రంథాలను పఠించడము, అధ్యయనం చేయడమే స్వాధ్యాయ యజ్ఞం. పది జ్ఞానయజ్ఞం.
ఏవైతే మనం ఈ ఇతిహాసాలు, ఈ గీతా పారాయణం, ఈ వేదాల యొక్క అధ్యయనం, వీటి ద్వారా గ్రహించినటువంటి ఆ జ్ఞానాన్ని, వాటి యొక్క పరమార్థాన్ని జీవితంలో అనుష్ఠించటమే జ్ఞానయజ్ఞం. పదకొండు, ప్రాణాయామ యజ్ఞం. ప్రాణాయామం ద్వారా బహిర్ముఖమైనటువంటి మనస్సును అంతర్ముఖం చేసి నిశ్చల స్థితికి తీసుకురావటమే ప్రాణాయామం, ప్రాణాయామ యజ్ఞం. పన్నెండవ యజ్ఞం ఆహార నియమ యజ్ఞం. ఆహార నియమ యజ్ఞం. ఆహారాన్ని మితంగా తీసుకోవాలి, సాత్వికాహారాన్ని తీసుకోవాలి. న్యాయ మార్గంలో ధర్మ మార్గంలో ఆచరి సంపాదించినటువంటి ఆహారాన్ని స్వీకరించాలి. ఆహారాన్ని భగవదర్పణ బుద్ధితో భుజించాలి. ఆహారాన్ని నియమిత కాలములో భుజించాలి. ఇది ఆహార నియమ యజ్ఞం. ఈ విధంగా వ్యక్తులు వారి వారి స్వభావాన్ని అనుసరించి అన్నీ కానీ కొన్ని కానీ ఏ ఒక్కటైనా కానీ ఈ యజ్ఞాలను ఆచరించి ఆచరించడం వల్ల పాపాలు తొలగిపోతాయి, చిత్తశుద్ధి కలుగుతుంది, తద్వారా మోక్షము, ఈ భవబంధాల నుంచి విముక్తి కలుగుతుంది అంటూ శ్రీకృష్ణ పరమాత్మ యజ్ఞముల యొక్క స్వభావాన్ని, యజ్ఞముల యొక్క ఫలితాన్ని తెలియజేస్తున్నాడు. మిత్రులారా, యజ్ఞాలు వివిధ రూపాలుగా ఉన్నప్పటికీ ఆ యజ్ఞాలలో అంతఃసూత్రంగా ఉన్నటువంటి విషయం ఏమిటి అంటే భక్తితో భగవదర్పణ బుద్ధితో వాటిని ఆచరించటం. అది ఏ యజ్ఞమైనా భక్తితో ఆచరించాలి, భగవదర్పణ బుద్ధితో నిర్వహించాలి. ఇది ఆ యజ్ఞాల వెనుక వెనుక ఉన్నటువంటి అంతఃసూత్రం. పరమపుణ్యప్రదమైనటువంటి భాగవతం ధ్రువోపాఖ్యానానికి హృదయపూర్వక స్వాగతం. ధ్రువుడు ఆ శ్రీమన్నారాయణుడి కోసం తపస్సు ఆచరించాడు. శ్రీమన్నారాయణుడి దర్శనాన్ని పొందాడు. ఆ నారాయణుని స్తుతించాడు. నారాయణ నుండి వరాలు పొందాడు. అయినప్పటికీ చిత్తములో శాంతి లేక, సంతోషం లేకుండా ఉన్నాడు. ఆ విషయం గురించే విదురుడు మైత్రేయుణ్ణి అడిగాడు, ఎందుకలా ధ్రువుడున్నాడు?
మైత్రేయుడు సమాధానం చెప్తూ ఉన్నాడు. అనఘా పినతల్లి తన్ను పల్కిన దురుక్తి బాణ విద్ధాత్ముడగుచు తద్భాషణములు చిత్తమందుదలంచుట చేసి ముక్తి ఘోరమికిన్ ఆత్మలో వగగూరుచుండెన్. పుణ్యాత్మ, పినతల్లి ఆడిన దుర్భాషలనే బాణాల చేత ధ్రువుని మనస్సు బాగా గాయపడింది. అందుచేత ఆ దుర్భాషలనే మాటిమాటికి స్మరిస్తూ హరి ప్రత్యక్షమైనప్పుడు ముక్తిని కోరుకోలేకపోయాడు, మోక్షాన్ని కోరుకోలేకపోయాడు. అందుకే అతడు మనస్సులో పరితపిస్తూ ఉన్నాడు. అంతనా ధ్రువుండు, అప్పుడు ఆ ధ్రువుడు అనఘా జితేంద్రియుల్ సమహితాత్ములునైన జితేంద్రియుల్ సుమహితాత్ములునైన సనందనాదులెందనయమనేక జన్మ సముపార్జిత యోగ సమాధి చేసి యౌవని చరణారవిందములు వారని భక్తి నిరుంగుచుందురు ఆఘను పరమేశునీసున వికారుణమేయున జేయునాద్యునిన్. పుణ్యాత్మ, ఇంద్రియ నిగ్రహులు మహాత్ములు అయిన సనందాది మునులు మిక్కిలి భక్తితో పెక్కు జన్మల సమాధి యోగం వల్ల నిరంతరము ఏ మహానుభావుని పాదపద్మాలను దర్శించగలుగుతారో అలాంటి ఘనుడగు పరమేశుని, ఈశుని, నిర్వికారుని, అపరిమితుని, అజేయుని, ఆదిదేవుడైన శ్రీహరిని ఏను షణ్మాసంబులు భజయించి తత్పాద పద్మఛాయం ప్రాపించియు భేదదర్శనుండనైతిన్ అక్కటా ఇట్టి భాగ్యహీనుండనైన ఏను భవనాశకుండైన అతనింపొడగనియు నస్వరంబులైన కామ్యంబులడిగితిన్ ఇట్టి దౌరాత్మ్యం బెందేనింగలదే తమ పదంబుల కంటే నున్నత పదంబు నొందుదునోయని సహింపజాలని ఈ దేవతల చేత మదీయమతి కలుషితంబయ్యగాక నాడు నారదుండాడిన మాట తథ్యంబయ్యే అతని వాక్యంబులంగీకరింపక ఏ నసత్తముండనై స్వప్నావస్థలం పొందినవాడు దైవికంబైన మాయంజెంది భిన్న దర్శనుండవు చందంబున నేనద్వితీయుండనైనను భ్రాతయను శత్రువుచే ప్రాప్తంబైన దుఃఖంబునుంది జగదాత్మకుండును సుప్రసాదుండును భవనాశకుండునునైన ఈశ్వరును ఆరాధించి తత్ప్రసాదంబు వడసియు ఆయుర్విహీనుండైన రోగికిం ప్రయోగించు ఔషధంబుంబోలే నిరర్థకంబులైన నస్వరంబులైన ఈ కామితంబులు గోరితినని వెండియు నేను ఆరు మాసాలు మాత్రమే సేవించి మహాయోగ సాధనతో ఆ హరిపాదపద్మాల నీడను ఆశ్రయించగలిగాను. భేద దృష్టి కలవాడినై భేదదృష్టి కలవాడినయ్యాను. అయ్యో, ఎంతటి దురదృష్టవంతుని నేను! భవబంధాలను తెగ్గొట్టే ఆ నారాయణుని కళ్ళారా దర్శించి అశాశ్వతమైన వరాలు అడిగాను. ఇంతటి దౌర్భాగ్యం ఎక్కడైనా ఉంటుందా? తమ తమ స్థానాల కంటే ఉచ్చదశకు చేరుకుంటాననే అక్కసుతో ఆ దేవతలు ఓర్వలేక నా బుద్ధిని వ్యాకులపరిచారేమో. ఆనాటి నారదముని వాక్కులన్నీ యథార్థమయ్యాయి. ఆ ముని మాటలు పెడచెవిన పెట్టిన నేను నీచుణ్ణి. నిద్రించేవాడు కలలో దైవమాయకు చిక్కి తానొక్కడే అయినా తనకంటే వేరుగా అనేకులను తన యందు చూస్తాడు. అలాగే నేనొక్కడినే అయినప్పటికీ తమ్ముడనే శత్రువును కల్పించుకొని దుఃఖం పొందాను. ధ్రువుడు తల్లి మీద కోపంతో, తమ్ముడి మీద ఈర్ష్యతో తపస్సు చేశాడు. తాను వేరు వారు వేరు అనే భేదజ్ఞానం ఇంకా తొలగిపోలేదు. తన యందు సకలభూతములందు ఒక భంగి అనే సమహితత్వం ధ్రువునిలో రాలేదు. అందుకు తగ్గట్లే వరం లభించింది. అది ధ్రువుని బెంగ. ఆయుష్ చాలని రోగికిచ్చిన ఔషధం వలె ఎందుకూ కొరగాని కోర్కెలను కోరుకున్నానే అని పరితపిస్తూ ఉన్నాడు. ధనహీనుండు నృపాలు చేరి మిగులంధాటిన్ ఫలీకారమిమ్మని అర్థించిన రీతి ముక్తి ఫలదుండైనట్టి పంకేజలోచనుడే చాలా ప్రసన్నుడైన నతనిన్ సాంసారికం వర్ధి గోరిన నా వంటి విమూఢ మానసులు ధాత్రింగలగిరే ధాత్రింగల్గిరే ఎవరున్. పేదవాడు రాజును సమీపించి ఊకతో కూడిన నూకలను ఇమ్మని కోరినట్లు మోక్షప్రదాత అయిన కమలాక్షుడు నాకు ప్రసన్నుడైన అతన్ని నేను సంసారాన్ని అర్థించాను, ప్రాపంచికమైన కోర్కెలు ప్రసాదించమని కోరాను. నా వంటి మందబుద్ధులు ఈ లోకంలో ఎవ్వరూ ఉండరంటూ ధ్రువుడు మనస్సులో విచారిస్తూ ఉన్నాడు. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయా. హరి ఓం తత్సత్.